టైం
చేయాలి అనేది మనం ఇప్పుడు నేర్చుకుంటాం.
అదే టైం మనకి ఇక్కడ మీకు ఇచ్చే time already 11 minutes more.
ఖచ్చితంగా మనకు Money Management లేకపోతే ఖచ్చితంగా అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. మనకు కావాల్సిన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యే కాకపోవచ్చు, అలాంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం Money Management ఖచ్చితంగా చేయాలి 100%. నెక్స్ట్ తక్కువ మన ఎక్కువ మన కాదు, మనకు వచ్చిన దానికి ఎక్కడ ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఖచ్చితంగా చేయాలి. ఖచ్చితంగా Money Management అంటే అసలు ఏంటి, నిజానికి మనము సేవ్ ఏ విధంగా చేయాలో, ఖర్చు ఏ విధంగా పెట్టాలో నేర్చుకోవడమే అసలైంది Money Management అంటారు. ఖచ్చితంగా మనకందరికి కూడా Money Management చేయాలంటే దాన్ని సేవ్ చేయాలి, దాన్ని ఎలా ఖర్చు చేయాలో మనకు అందరికీ అర్థం కావాలి. కాబట్టి ఖచ్చితంగా మనము కొన్ని టెక్నిక్స్, మెథడ్స్ ఉపయోగించి ఖచ్చితంగా నేర్చుకోగలుగుతాం. ఖచ్చితంగా ఆ మెథడ్స్ ఏంటంటే use money with discipline, how to spend money, how to save money, invest money, achieve financial goals. ఇవి ఖచ్చితంగా దాంట్లో మనం 5 Methods ని పాటించాలి.
Each one person 5 minutes time. 5 minutes అయిపోతే చేంజ్ చేసేసుకోండి.
ఖచ్చితంగా ఇంకో వ్యక్తి 6JR అనే సూత్రంని మనము పాటించాలి.
చార్ట్లు మారట్లేదు, ఒకటే చార్ట్ మీద ఉంటున్నారు.
అతను 6JR అనే టెక్నిక్స్ ద్వారా ఒక బుక్ ద్వారా 3 సూత్రాలను కనుక్కున్నాడు.
10 minutes more.
అవే మనకు 50-30-20 రూల్ అని, నెక్స్ట్ సెకండ్ది 70-10-10-10 రూల్ అని, నెక్స్ట్ 6JAR rule అని. మనం ఇప్పుడు చెప్పబోయేది 6JR rule. మనం ఎక్కడ ఏ విధంగా మనకు వచ్చిన మనీని ఖర్చు పెట్టాలో మనం ఇక్కడ తెలుసుకుందాం. 6JR అంటే 6 అకౌంట్స్ అన్నట్టు. మనం 6 అకౌంట్స్లో ఏ అకౌంట్లో ఎన్నెన్ని మనం మనీ వేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి అనేది ఖచ్చితంగా మనం ఈ చార్ట్ ద్వారా తెలుసుకోవచ్చు 100%. మనము first of all 6JR accounts తీసుకున్నాం, అకౌంట్స్ 6 అకౌంట్స్ తీసుకున్నాము. ఫస్ట్ బేసిక్ నీడ్స్, అందులో ఎంత ఉపయోగించాలి 55%. Next big purchase 10%, ఎంటర్టైన్మెంట్కి 10%, ఎడ్యుకేషనల్కి 10%, ఇన్వెస్ట్మెంట్కి 10%, చారిటీ మనం ఎవరికైతే లేని వాళ్ళకు మనం సహాయం చేస్తాం, మనం ఉన్న దాంట్లో అది 5% ఖచ్చితంగా ఇవ్వాలి.
9 minutes more. Second person change అయ్యారా చూసుకోండి. Second person time start.
మనకు బేసిక్ నీడ్స్ అంటే తెలుసు మనకు, house rent, food, next electronic, travel, ఇవన్నీ కలిపి మనకు బేసిక్ నీడ్స్ వస్తాయి.
Second person time start.
దానికి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ 55% ఉపయోగించినట్లయితే బిగ్ పర్సన్స్ మనకు mobile, next laptop, house rent, home, ఇలాంటి దానికి 10% మాత్రమే 100%గా యూజ్ చేయాలి.
అంటే మనకు తెలుసు, small parties, big parties, birthday parties, ఇలాంటి మన ఎంటర్టైన్మెంట్ కు, సినిమా క్లబ్స్ ఇలాంటి వాటికి మనము ఎంటర్టైన్మెంట్ అని అంటూ ఉంటాం. ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషనల్ అంటే మనము కోచ్ కానీ, మెంటర్స్ కానీ, బుక్ స్టడీ చేయడంలో కానీ, మనం ఆన్లైన్ పేజెస్ కానీ, మనము ఆ ఎడ్యుకేషనల్ అమౌంట్ 10% ఉపయోగించుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ అనేది మనము ఇప్పుడు చాలా ఉన్నాయి మనకు, స్టాక్ మార్కెట్ అని, ఆ మార్కెట్, ఈ మార్కెట్ అని, మనం ఎక్కడ ఎలా సేవ్ చేసుకోవాలో అనేది ఖచ్చితంగా పాసివ్ ఇన్కమ్ హౌస్ను కొన్నట్లయితే పాసివ్ ఇన్కమ్ వస్తుంది ఖచ్చితంగా. చారిటీ అంటే మనకు ఎన్జిఓ సంస్థలకు మనం ఏదైతే డొనేట్ చేస్తామో అలాంటి మనం ఉపయోగించినట్లయితే మనీని ఖచ్చితంగా సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సురేందర్.
నాకు ఈ అవకాశం కల్పించిన ఇంపాక్ట్ ఫ్యామిలీ మెంబర్స్కి thank you, thank you so much, thank you.